మాతాకు జై. బ్యాంకులలో మోసాలు జరుగుతున్నాయని మనం రోజు పేపర్లో చూస్తున్నాము, వీడియోలో చూస్తున్నాము, యూట్యూబ్లలో చూస్తున్నాము. ఆల్రెడీ TV9 వాళ్ళు కూడా అందరూ, రాజ్ టీవీ వీళ్ళందరూ టీవీ వాళ్ళు ఇస్తుర్రు. మీరు బ్యాంక్ వాళ్ళు జాగ్రత్త ఉండాలి. కొన్ని మీకు డబ్బులు వస్తున్నాయి, దీనికి ఒక 2000 ఇస్తే మీకు 1 లక్ష వస్తుంది అని ఇట్లా మోసాలు జరుగుతున్నాయని చాలా మంది చెప్తా ఉన్నారు. యూట్యూబ్లలో చెప్తున్నారు, ప్రతి ఒక్కరు మోసపోతూనే ఉన్నారు. వాళ్ళు డబ్బులు, నా డబ్బులు బ్యాంకులోకి వెళ్ళి పోయినాయని మళ్ళీ పోలీస్ స్టేషన్ తిరుగుతూ ఉన్నారు. అవన్నీ కాకుండా వాళ్ళు ఒకటే నంబర్లు ఇచ్చారు. ఆ నంబర్లు ఇప్పుడు ఒక ఆమె చెప్తా చూడండి, మన క్లియర్గా ఆమె మన TV9 ఇలా చేస్తుంది. ఆమె చాలా మంది చూస్తారు, దాన్ని ఫాలో కాండి. ఇప్పుడు మా యూట్యూబ్ ఛానల్ నాది KASHETTY KUMAR IMPACT YouTube channel, దాని ద్వారా ఆమెను మాట్లాడిస్తున్నా, మీరు చూడండి. చూసి మళ్ళీ లాస్ట్కు మీరు అది ఏం చేస్తుందో చూడండి. ఆ మాటలు మీరు correct 1 hour 1.5 hour లోపల మీరు పోలీస్ స్టేషన్ పోయి కంప్లీట్ ఇస్తే అది కూడా రికవర్ అవుతాయి డబ్బులు. మీరు ఆ మెసేజ్ నొక్కద్దు, నొక్కినా కూడా మీ పాస్వర్డ్ రాంగ్ నంబర్ నొక్కారు. మీకు సపోజ్ ఒక నంబర్ ఉందనుకోండి, 123456 ఎంత ఉందనుకోండి, దాన్ని తిరుమల కొట్టండి, ఆ డబ్బులు పోవు. ఇవన్నీ వాళ్ళు మోడీ గారు ఇవన్నీ ఎన్ని చేస్తారు చూడండి. ఒక్కొక్కసారి ప్రతి ఒక్కటి కూడా వాళ్లకు ప్రజలకు ఏది మోసం జరుగుతుందో దాన్ని తీసుకొని దానికి అనువుగా ఒక్కొక్క సెక్షన్లు తీసుకొచ్చుకుంటూ ఒక్కొక్క ఛానల్ నుంచి వెళ్ళి వాళ్ళతో మాట్లాడించుడు, ప్రజలకు మోసం కాకుండా చూస్తున్నారు. ఇది వేరే మన దేశం వాళ్ళు కాదు, వేరే కంట్రీ వాళ్ళు, వేరే స్టేట్, వేరే కంట్రీ వాళ్ళు చేస్తున్నారు అంత మోసం. మన భారతదేశం మీద కక్ష చదివిస్తున్నారు. మీరు అందరూ జాగ్రత్త ఉండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు ఆ వీడియో మీరు వినండి, నేను ఇప్పుడే చూపెడతాను, మీరు జాగ్రత్త వినండి మొత్తం.
ఫ్రెండ్స్ హలో, చాలా ఇంపార్టెంట్ మెసేజ్తో వచ్చాను. స్టోరీ గురించి కాదు, ఇది చాలా ఇంపార్టెంట్ థింగ్. యాక్చువల్లీ మనం ఎప్పుడో చెప్పుకోవాల్సింది, బట్ ఇవాళ నా నోటీస్కి వచ్చింది. వన్ ఆఫ్ our renowned మన ఒక పెద్ద ఆయన అడ్వకేట్ పట్టాభి సార్ నాకు షేర్ చేశారు ఒక వీడియో. చాలా భయం వేసింది. అండ్ మన వ్యూవర్స్లోనే వాసు అన్నయ్య ఇవాళ ఒక మెసేజ్ పెట్టారు, అది చూసి నేను ఇంకా టెన్షన్ పడ్డాను. సో ఇట్లా చాలా మంది జరుగుతుండొచ్చు అని చెప్పి ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాను. This is very important, so kindly ఇది అందరితో షేర్ చేయండి, ఎందుకంటే చాలా మందికి దీని మీద అవగాహన తక్కువ. ఇప్పుడు దేని గురించి చెప్పబోతున్నాను అంటే డైరెక్ట్ టాపిక్ వచ్చేస్తా. దీన్ని జంప్డ్ డిపాజిట్ స్కామ్ అంటారండి. ఈ మధ్య మనం ప్రతిదానికి రూపాయి దగ్గర నుంచి ఎన్ని లక్షల్లో ట్రాన్సాక్షన్స్ చేయాలన్నా చాలా విరివిగా వాడేస్తున్నాం కదా, యూపీఐ, గూగుల్ పేనో ఫోన్ పేనో వాడేస్తున్నాం కదా. ఎగ్జాక్ట్లీ సైబర్ దొంగలు దీన్నే టార్గెట్ చేసుకుంటున్నారు. ఈ స్కామ్ జంప్డ్ డిపాజిట్ స్కామ్ అని చెప్పి దీనికి తెరలేపారు. ఎట్లా ఉంటుంది ఇది అంటే, మనకి సడన్ గా ఒక మెసేజ్ వస్తుంది. మనకి జనరల్ గా ఎవరైనా పైసలు పంపినప్పుడు మనకి మెసేజ్ వస్తుంది కదా, SMS alert వస్తుంది, లేదా గూగుల్ పే ఫోన్ పే మనం నోటిఫికేషన్స్ ఆన్ లో పెట్టుకుంటే ఇంత అమౌంట్ రిసీవ్డ్ అని చెప్పి మనకి అప్పటిదాకా తెలియని ఒక నెంబర్ నుంచి వచ్చింది అని మెసేజ్ వస్తుంది. మనం ఆ మెసేజ్ చూసిన వెంటనే మనకు కాల్ వస్తుంది. ఆ కాల్లో లేదా మెసేజ్ రూపంలోనే వాళ్ళు మనతో కాంటాక్ట్ అవుతారు. కాల్ వస్తుంది, ఇట్లా మనకి డబ్బులు వాళ్ళు పంపిన స్క్రీన్ షాట్ తో సహా మనకి పంపిస్తారు వాళ్ళు. ఇన్ కేస్ వాట్సాప్ లో కనుక వాళ్ళు మనతో టచ్ లోకి వస్తే, లేదా కాల్ చేస్తే ఇట్లా ఇట్లా బై మిస్టేక్ డబ్బులు వచ్చేసినాయి, మాకు అది కొంచెం రిటర్న్ పంపిస్తారా అని చెప్పి అడుగుతారు. మనం ఏం చేస్తామంటే జనరల్ గా మనకుండే క్యూరియాసిటీ, హ్యూమన్ నేచర్ అది, దాన్ని ఏం అత్యాసనో గ్రీడో ఆ సెక్షన్ లోకి మనం వెళ్ళక్కర్లా. జనరల్ గానే మనకి ఎవరినైనా మన అకౌంట్ లోకి డబ్బులు పడ్డాయి అన్నప్పుడు మనం జనరల్ గా చేసేది ఏంటి, నిజంగా పడ్డాయా అని చెప్పి మనం చెక్ చేసుకోవడానికి మన యాప్ లోకి వెళ్తాం. యాప్ లోకి వెళ్ళి మనం ఎప్పుడైతే పిన్ ఎంటర్ చేస్తామో that's the end. మనం ఆ పిన్ ఎంటర్ చేయంగానే అప్పటికే ఆ ఫ్రాడ్స్టర్ ఎవరైతే మనల్ని ఇరికించడానికి ఈ సైబర్ దొంగతనానికి ఎవరైతే రెడీగా ఉన్నారో వాళ్ళు మనకు ఒక పేమెంట్ రిక్వెస్ట్ పంపిస్తారు. జనరల్ గా మనం ఏం ఆలోచిస్తామంటే యూపీఐ పిన్ ఎంటర్ చేస్తే మనం బ్యాలెన్స్ చెక్ చేసుకోవడానికే అని అనుకుంటాం. బట్ మనకి తెలియనే తెలియకుండా వాళ్ళు పంపించిన రిక్వెస్ట్ కి మనం అథెంటిఫికేషన్ ఇస్తాం. మనం ఎప్పుడైతే పిన్ ఎంటర్ చేస్తామో వాళ్ళ రిక్వెస్ట్ మనం యాక్సెప్ట్ చేసినట్లే. That's the end. మనకే తెలియకుండా మన డబ్బులన్నీ ఓం నమ శివాయ. చాలా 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 కాషియస్ గా ఉండాలండి. ఈ మధ్య కాలంలో విపరీతంగా జరుగుతున్నాయి. మొన్న ఈ మధ్య తమిళనాడు సైబర్ పోలీసులు కూడా దీని మీద కేర్ఫుల్ గా ఉండమని చెప్పారు. ఎందుకంటే ఇప్పుడు మనం వాడుతున్నదే గూగుల్ పే, ఫోన్ పే కాబట్టి. మరి ఎట్లా సౌజన్య, దీని నుంచి ఎట్లా మనం కాపాడుకోవాలంటే మన సైబర్ ఎక్స్పర్ట్స్ కొంతమంది చెప్తున్న కొన్ని విషయాలు ఏంటంటే, ఎక్కడి నుంచైనా డబ్బులు వచ్చాయి, ఎస్పెషల్లీ మనకి తెలియని చోటు నుంచి మన అకౌంట్ లోకి డబ్బులు వచ్చాయనగానే ఇమీడియట్ గా అది చెక్ చేసుకోవడానికి హర్రీ అవ్వద్దు. కనీసం ఒక 15 నుంచి 30 మినిట్స్ కనుక మీరు if you stay calm, ఎందుకంటే ఒక 30 నిమిషాలు దాటిందనుకోండి, వాళ్ళు ఎలాంటి రిక్వెస్ట్ పంపించినా అది ఎక్స్పైర్ అయిపోతుంది. ఆ ఫ్రాడ్స్టర్ పంపించే రిసీవ్ చేసుకోవడానికి ఏదైతే రిక్వెస్ట్ పంపిస్తారో అది ఎక్స్పైర్ అయిపోతుంది అనమాట. సో అప్పుడు ఇంకా ప్రాబ్లం ఉండదు. సో ఒక అర్ధ గంట పాటు మీకు ఏదైనా అన్వాంటెడ్ నెంబర్ నుంచి డబ్బులు వచ్చాయని, ఎంత డబ్బులైనా వచ్చాయని మెసేజ్ వచ్చినప్పుడు మీరు ఇమీడియట్ గా దానికి రెస్పాండ్ అవ్వద్దు. కాషియస్ గా ఉండండి. ఎట్టి పరిస్థితుల్లో ఇమీడియట్ గా చెక్ చేసుకునే సిచ్యువేషన్ తెచ్చుకోవద్దు. ఒకవేళ చెక్ చేసుకోవాలి అనుకుంటే రాంగ్ పిన్ ఎంటర్ చేయండి. మీ రియల్ పిన్ కాకుండా మీ ఏదో ఒకటి సమ్ ర్యాండమ్ గా రాంగ్ పిన్ ఎంటర్ చేస్తే వాళ్ళు ఏదైతే రిక్వెస్ట్ పంపిస్తారో అది ఆటోమేటిక్ గా క్యాన్సిల్ అయిపోతుంది. సో ఇట్లాంటి స్టెప్స్ తీసుకోవచ్చు. ఒకవేళ ఆల్రెడీ మీరు ఈ మోసానికి కనుక గురై ఉంటే, if you are a victim, ఏం చేయాలి అంటే immediately nearest cyber crime police station లో కంప్లైంట్ చేయాలి. లేకపోతే మనకు ఒక నెంబర్ ఉందండి సైబర్ క్రైమ్స్ బారిన పడినప్పుడు 1930 1930 గుర్తుపెట్టుకోండి. మనకి ఎట్లయితే ఎవరికైనా హార్ట్ అటాక్ వచ్చినప్పుడు గోల్డెన్ అవర్ అని చెప్పి ఒకటి అంటారు. ఆ ఫస్ట్ గంటలో గనక మనం తరలించగలిగితే వాళ్ళని కాపాడిన వాళ్ళం అవుతాం అని చెప్పి.
అట్లనే సైబర్ క్రైమ్స్ విషయంలో కూడా గోల్డెన్ అవర్ ఉంటుంది. మాక్సిమం ఎంత తొందరగా మనం కంప్లైంట్ చేస్తే ఆ with in an hour maximum మనం రికవర్ చేసుకునే అవకాశం ఉంటుందని చెప్పి కూడా ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. సో 1930 1930 అనేది నెంబరు. ఇలాంటి సైబర్ మోసాలకి కనుక మీరు గురైతే ఇమీడియట్లీ ఆ నెంబర్కి కాల్ చేయండి. అండ్ ఒకవేళ ఎక్కడి నుంచి అయినా సరే మీకు ఇంత అమౌంట్ డిపాజిట్ అయింది అని మెసేజ్ వచ్చినప్పుడు మీ అంతటి మీరు చెక్ చేసుకునే ప్రయత్నం చేయొద్దు. మీ బ్యాంక్ని సంప్రదించండి. నిజంగా ఇలాంటి డిపాజిట్ ఒకటి ఉందా, ఎవరి నుంచి వచ్చింది, ఇట్లా తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఏమవుతుందంటే ఒక చిన్న ఏమర్పాటు మన బ్యాలెన్స్ ని మొత్తం సఫా చేసేస్తుంది. సో చాలా చాలా కాషియస్ గా ఉండండి. అండ్ వీలైనంత ఎక్కువ మందికి మెసేజ్ ని స్ప్రెడ్ చేయండి. జంప్డ్ డిపాజిట్ స్కామ్ దీని పేరు. చెప్పాను కదా, ఒకటికి రెండు సార్లు వెరిఫై చేసుకోండి. ఎక్కడి నుంచైనా డబ్బులు వస్తున్నాయంటే అసలు అవసరం ఏంటి, మనకి ఎందుకు వస్తాయి, ఈ ఆలోచనలు చేయండి. ఎట్టి పరిస్థితిలో ఇలాంటి దొంగల బారిన మాత్రం పడకండి. Thank you so much sir, Pattabhi sir and Vasu అన్నయ్య స్వయంగా ఎక్స్పీరియన్స్ చేసినది. సో ఇట్లాంటి వి ఇంకెవరికి జరగకూడదని చెప్పి ఒక అవేర్నెస్ కింద ఈ వీడియో చేశాను. మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. అండ్ బీ కేర్ఫుల్, ఇది వీలైనంతగా షేర్ చేయండి అందరికీ కూడా. దీని మీద అవేర్నెస్ క్రియేట్ చేద్దాం మనం. దీని మీద వీసీ సజ్జనార్ కూడా ట్విట్టర్ లో మొన్న ఒక వీడియో పెట్టారు. సో ఇలాంటి అవేర్నెస్ వీడియోస్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. అగైన్ సైబర్ క్రైమ్ బారిన పడితే 1930 is the number, దాన్ని కంప్లైంట్ చేయొచ్చు మీరు. Please be cautious. This is your Soujanya signing off.